హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను ఒక మంచి ఐడియాతోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పిల్లలు తింటారని చెప్పి రైస్ చేశాను. రైస్ చేస్తే వాళ్ళు తినకుండా ఏవో స్నాక్స్ చే తెచ్చుకొని తిన్నందుకు రైస్ అలాగే మిగిలిపోయింది. అందుకని చెప్పి నేను ఈ రైస్ తోటి ఒక పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ముందుగా మనం ఈ రైస్ని ఇలా మెత్తగా మ్యాష్ చేసి, అంటే గడ్డలు లేకుండా ఉండలు లేకుండా చేసి పెట్టుకోవాలి. అలాగే నేను అందాజుగా ఒక గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసి ఇది మునిగేంత వరకు వాటర్ పోసేసి కొంచెం టైం ఉంటే ఒక అరగంట సేపు నాననివ్వండి. ఈ రెసిపీ ఇన్స్పిరేషన్ ఎవరా అంటే సూర్యవంశం సినిమాలో మీనా గారు ఉంటారు కదండి. మీనా గారు మిగిలిపోయిన ఇడ్లీలతో ఎలా ఇడ్లీ ఉప్మా చేసి పెట్టారో అదే ఇన్స్పిరేషన్ తోటి మిగిలిన అన్నంతో నేను ఇలా పొంగల్ చేశానండి. సేమ్ మనం ఎలా పొంగల్ చేసుకుంటామో అదే టేస్ట్తో వచ్చేస్తుంది. పెసరపప్పును నానబెట్టేసాను కదా, ఆ పెసరపప్పు అలాగే చిదిమి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసి కుక్కర్లో అది మునిగేంత వరకు తగినంత వాటర్ వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా మూడు నాలుగు విజిల్స్ ఇచ్చాము అంటే మనకి పొంగల్ రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన పొంగల్ని మొత్తం స్టీమింగ్ మొత్తం పోయాక ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసేసుకున్నాను. నేను అయితే ఈ రైస్ ఉడికిచ్చేటప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాను. ఈ పొంగల్కి మెయిన్ టేస్ట్ ఇచ్చేది పోపే కదండి. పోపు ప్యాన్లో ఆయిల్ వేసేసి తిరువాత గింజలు, కరివేపాకు, అలాగే ఇంగువ అండి. నేనైతే కంపల్సరీ ఇంగువ వేస్తాను. ఇంగువ వేయటం వల్ల మనకి గుళ్ళో ఇచ్చే పొంగలి టేస్ట్ వచ్చేసిందండి. సో ఇలా నేను మిగిలిపోయిన అన్నంతో పొంగలి ప్రిపేర్ చేశాను. మా ఇంట్లో అయితే పొంగల్ తినేటప్పుడు చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీ ఇక్కడ సైడ్కి పెట్టుకోకుండా ఫస్ట్ ఇలా ప్రిపేర్ చేసిన పొంగల్ని ఫస్ట్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటానండి. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక ఈ పొంగల్ పైన పప్పుల చట్నీ కానీ మీకు ఇష్టమైన చట్నీ కానీ వేసుకోవచ్చండి. మేమైతే ఇలా పొంగల్ పెట్టేసుకున్నాక దీనిపైన నేను చేసుకున్న పుట్నాల చట్నీ, అలాగే పుట్నాల పప్పు పొడి, అలాగే కొంచెం కరిగించుకున్న నెయ్యి వేసేసుకొని ఇస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. సో మీరు ఎన్నో రకాలుగా చేసి ఉంటారు కదా మిగిలిపోయిన అన్నంతో వెరైటీస్. ఈసారి మిగిలిపోయిన అన్నంతో ఇలా పొంగల్ చేసి పెట్టండి, పిల్లలకి కూడా చాలా హెల్దీ కదా అండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మీరు మిగిలిన పైన అన్నంతో ఏమేమి రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి ఇలా పొంగల్ చేస్తాను, అలాగే పులిహోర కూడా చేస్తానండి. కమింగ్ రెసిపీ పెట్టేస్తాను, మిగిలిపోయిన అన్నంతో ఎలా పులిహోర చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పొంగల్ వీడియో నచ్చేసిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం, ముచ్చట్ల కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.